పోలీసు వారి సూచన: పండుగలకు ఊళ్ళు వెళ్తున్నారా? జాగ్రత్త. దొంగతనాల నివారణకు ప్రజలు ఈ క్రింది జాగ్రత్తలు తీసుకోవాలి. ఉదయం అంటే పగటి వేళల్లో పేపర్లు, ఖాళీ సంచులు, పూల మొక్కలు తదితర వస్తువులను విక్రయించే వారిపై నిఘా పెట్టాలి. రాత్రి వేళ అనుమానంగా కాలనీలో సంచరించే వారి గురించి పోలీసులకు వెంటనే సమాచారం అందించాలి. శివారు కాలనీలలో తాళం వేసిన ఇళ్లను అపరిచిత వ్యక్తులు ఉదయం వేళ వచ్చినట్లు కనిపిస్తే అప్రమత్తం కావాలి. విలువైన వస్తువులను పక్కింటి వారికి ఇచ్చి నమ్మి మోసపోవద్దన్నారు. ఇరుగు పొరుగు వారిని తమ ఇంటిని కనిపెట్టి ఉండమని చెప్పి వెళ్లడం మంచిదని సూచించారు. వీలైనంత త్వరగా ప్రయాణం ముగించుకుని వచ్చేలా చూసుకోవాలన్నారు. పక్కింటి వారి ద్వారా ఇంటికి సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకుంటే మంచిదన్నారు. ఇంట్లో కుటుంబ సభ్యులు బయటకు వెళ్ళినప్పుడు వారు సమీప పోలీస్ స్టేషన్లను సంప్రదించాలని తెలిపారు. బయటకు వెళ్ళేటప్పుడు తాళాలను ఒకటికి రెండు సార్లు సరిచూసి వివరాలను రిజిస్టర్లో నమోదు చేసుకుని ఊరు వెళ్ళిన వారి ఇళ్లపై నిఘాను ఏర్పాటు చేస్తామని తెలిపారు. బీరువా తాళాలను ఇంట్లో ఉంచరాదు, తమతో పాటు తీసుకువెళ్లాలి. ఇంటికి తాళం వేసిన తర్వాత తాళం కనపడకుండా డోర్ కర్టెన్ వేయాలి. గ్రామాలకు వెళ్లేవారు ఇంట్లో బంగారు నగలు, డబ్బు పెట్టుకుని ప్రయాణం చేస్తున్నప్పుడు బ్యాగులు దగ్గరలో పెట్టుకోవాలి. బ్యాగు బస్సులో పెట్టి కిందకు దిగితే దొంగలు అపహరిస్తారు. ఇంటి డోరుకు సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ను ఏర్పాటు చేసుకోవడం సురక్షితం. ఊరికి వెళ్లే హడావుడిలో ఇంట్లో విలువైన వస్తువులు మర్చిపోవద్దని, పోయిన తర్వాత బాధపడే బదులు ముందే జాగ్రత్త చర్యలు తీసుకుంటే అందరికీ మంచిదని సూచన. Devender, S H O, Mahabubabad town police station. రిజిస్టర్లో నమోదు చేసుకుని ఊరు వెళ్లిన వారి ఇళ్లపై నిఘాను ఏర్పాటు చేస్తామని తెలిపారు. బీరువా తాళాలను ఇంట్లో ఉంచరాదు, తమతో పాటు తీసుకువెళ్లాలి. ఇంటికి తాళం వేసిన తర్వాత తాళం కనపడకుండా డోర్ కర్టెన్ వేయాలి. గ్రామాలకు వెళ్లేవారు ఇంట్లో ఏదో ఒక గదిలో లైట్ వేసి ఉంచాలి. బ్యాగుల్లో బంగారు నగలు, డబ్బు పెట్టుకుని ప్రయాణం చేస్తున్నప్పుడు బ్యాగులు దగ్గరలో పెట్టుకోవాలి. బ్యాగు బస్సులో పెట్టి కిందకు దిగితే దొంగలు అపహరిస్తారు. పోలీస్ స్టేషన్ కాలనీలో సంచరించే వారి గురించి పోలీసులకు వెంటనే సమాచారం అందించాలి. శివారు కాలనీలలో తాళం వేసిన ఇళ్లను అపరిచిత వ్యక్తులు ఉదయం వేళ వచ్చి పెట్టకపోవడమే మంచిదన్నారు. వాటిని బ్యాంక్ లాకర్లో పెట్టుకోవాలన్నారు. తాళం వేసి ఊరు వెళ్లే ముందు మీ సమీప పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వడం మంచిదన్నారు. పోలీసు శాఖ వారికి కొత్త వారి కదలికలపై దొంగ పండుగలకు ఊళ్ళు వెళ్తున్నారా? జాగ్రత్త. దొంగతనాల నివారణకు ప్రజలు మీ క్రింది జాగ్రత్తలు.